రాత్రి గీతంలో అక్టోబరు 10. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. ఫిలిప్పీ 3:14. గురిని చేరుకొనుటకు దీర్ఘ ఆలస్యము అగుచున్నదని ఏ క్రైస్తవుడును సంతృప్తి చెందడు. వాక్యమును పాలను పొందుకుని దాన్ని బలముతో ఆత్మీయ చూపును, ఆత్మీయ శక్తిని పొందుకుని వెంటనే అనుసరించాలి. దైవిక సత్యమగు బలమైన ఆహారంతో క్రైస్తవుని స్వభావంలోనికి పూర్తిగా మారవలెను. ఒకసారి క్రీస్తు గుణాలను పొందుకొనిన తరువాత మనకు విరుద్ధముగా సాతాను, లోకము, మాంసము తీసుకొని వచ్చు ఇబ్బందులు మరియు శోధనలన్నిటినీ ఏ విధముగానైనను జయించవలెను. ఒకసారి మనము గురిని చేరిన తరువాత దేవుని సేవను అలక్ష్యము చేయునట్లును, మన బలి ఇచ్చుటకు శోధనలను దయ లేకుండా, కరుణ లేకుండా, ప్రేమ లేకుండా సహోదరులతో వ్యవహరించునట్లును మరియు మన పొరుగువారితో అన్యాయముగా నడుచునట్లును, మన శత్రువులతో ఔదార్యము లేకుండా మిక్కిలి నొప్పించు విధముగా నడుచునట్లు తీవ్రమైన శోధనలు వచ్చును. మన నిత్య జీవితమును ఆయన రాజ్యములో మన విమోచకునితో సహవాసమును మరియు సహ వారసత్వమును మనము వాగ్దానముగా పొంది ఉన్నందున పై శోధనలను ఎదుర్కొనవలెను. ఈ విషయాన్ని స్పష్టముగా ఆత్మీయ కళ్ళతో చూచిన వారు ఒక క్రైస్తవుడిగా తన ప్రేమను, ఆసక్తిని, ధైర్యమును, విధేయతను చక్కగా పరీక్షించేటువంటి ఒక గొప్ప నిర్ధారణయగు వాక్యముతో సమస్యను ఎదుర్కొనవలెనని తప్పక గ్రహించవలెను. సాతాను ముట్టడి చేయునప్పుడు తాము ధైర్యము చెడక, దిగులు చెందక జయించునట్లు సమయోచితమైన సమయమునందు సహాయము చేయు ప్రభు యొక్క ఆదరించు కృప యొక్క వాగ్దానములను జ్ఞప్తికి తెచ్చుకొనవలసిన అవసరమై ఉన్నది. Reprint number 4470.
ఈనాటి లోతైన విశ్లేషణకు అందరికీ స్వాగతం. ఈరోజు మన ముందున్నది ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, ముఖ్యంగా 3వ అధ్యాయం 14వ వచనం. దానిమీద వచ్చిన ఒక ఆసక్తికరమైన వ్యాఖ్యానం కూడా ఉంది.
అవును.
ఆ వచనం క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు బహుమానం పొందాలని ఒక గురి, దానివైపు పరుగెట్టడం గురించి మాట్లాడుతుంది.
అవును, పరుగు. ఈ మాట వినగానే ఏదో వేగం, లక్ష్యం గుర్తొస్తాయి. కానీ ఈ వ్యాఖ్యానం దీనింకాస్త లోతుగా తీసుకెళ్తుంది కదా.
ఖచ్చితంగా. అంటే ఈ గురి కేవలం ఏదో విశ్వసించడమే కాదు. ఇక్కడ విషయమేంటంటే వాక్యమనే పాలను తాగి అక్కడే ఆగిపోకూడదు. వెంటనే బలమైన ఆహారం వైపు వెళ్ళాలి.
బలమైన ఆహారం అంటే?
అంటే పూర్తి ఆత్మీయ పరిపక్వత అన్నమాట. అది చాలా వేగంగా ఎదగాలి, ఆలస్యం చేయొద్దని ఈ వ్యాఖ్యానం స్పష్టంగా చెప్తోంది.
ఓ, అంటే ఆధ్యాత్మిక ఎదుగుదలలో ఒక రకమైన అత్యవసరం, ఒక అర్జెన్సీ ఉందన్నమాట. నెమ్మదిగా కాదు, వేగంగా.
అవును, ఒక పరుగు పందెంలాగా.
మరి ఇక్కడ నాకు నిజంగా ఆసక్తి కలిగించిన విషయం, సరే పరిగెత్తాం, గురి చేరుకున్నామనుకుందాం. కథ అయిపోయినట్టేనా? లేక ఇంకా ఏమైనా ఉందా? ఈ వ్యాఖ్యానం ప్రకారం అక్కడితో అయిపోలేదట కదా?
నిజమే, మీరు పట్టుకున్న పాయింట్ చాలా ముఖ్యం. చాలామంది గమ్యం చేరగానే ఇక అంతా అయిపోయిందనుకుంటారు. కాని ఈ వ్యాఖ్యానం హెచ్చరిస్తోంది, గమ్యాన్ని చేరుకున్న తర్వాత కూడా దాన్ని నిలబెట్టుకోవటం ముఖ్యం. అక్కడ కొత్త ప్రమాదాలు పొంచి ఉంటాయట.
ప్రమాదాలా? ఎలాంటివి? అంటే బయట నుంచొచ్చే శోధనలా?
కొన్ని బయటివి ఉండొచ్చుగాని ఈ వ్యాఖ్యానం ముఖ్యంగా కొన్ని అంతర్గత శత్రువుల గురించి మాట్లాడుతుంది, మనలోనే ఉండేవి.
అంటే ఉదాహరణకి?
ఒకటి, దేవుని సేవలో అలసత్వం, అంటే మొదట్లో ఉన్న ఉత్సాహం నెమ్మదిగా తగ్గిపోవడం.
అది సహజంగా అనిపిస్తోంది కొన్నిసార్లు.
అలాగే ఆత్మీయ ఎదుగుదల కోసం అవసరమైన త్యాగాలు చేయడానికి వెనకాడటం, ఇంకా తోటి విశ్వాసుల పట్ల ఉండాల్సిన కనికరం, ప్రేమ తగ్గిపోవడం, వాళ్లతో కఠినంగా ప్రవర్తించడం.
ఓ,
పొరుగువారికి అంటే ఇతరులకు అన్యాయం చేయడం, చివరికి శత్రువుల పట్ల కూడా క్షమించలేకపోవడం, ఉదారంగా ఉండలేకపోవడం, ఇవన్నీ ఆ గురిని చేరుకున్న తర్వాత కూడా మనల్ని పడుగొట్టగలవని హెచ్చరిక.
ఈ లిస్టు వింటుంటే ఇవన్నీ చాలా సాధారణమైన బలహీనతల్లాగానే అనిపిస్తున్నాయి. మరి గమ్యం చేరాక కూడా ఇంత జాగ్రత్తగా ఉండాలి, ఈ శోధనలన్నిటినీ ఎదిరించాలి అంటే అసలు మోటివేషన్ ఏంటి? ఎందుకింత కష్టపడాలి?
మంచి ప్రశ్న. మూలం చాలా స్పష్టంగా చెప్తోంది. దీని వెనక ఉన్న అసలైన ప్రేరణ నిత్యజీవం. అంతేకాదు, విమోచకుడైన క్రీస్తుతో పాటు ఆయన రాజ్యంలో మనకు లభించే సహవారసత్వం.
సహవారసత్వం అంటే ఆయనతో పాటు పాలించడం లాంటిదా?
అవును, వీటిని గనక మనం నిజంగా అమూల్యమైనవిగా, అన్నిటికంటే గొప్పవిగా భావిస్తే అప్పుడు ఈ శోధనలను ఎదిరించే బలం, ఆ సంకల్పం వస్తాయన్నమాట. దీన్ని ఇంకొంచెం పెద్ద చిత్రంలో చూస్తే ఈ వ్యాఖ్యానం ప్రకారం ఈ క్రైస్తవ మార్గమనేది ఒక వ్యక్తి విశ్వాస్యతను, ధైర్యాన్ని, ఆసక్తిని, ప్రేమను అన్నిటినీ పూర్తిగా పరీక్షించే ఒక గొప్ప ప్రతిపాదన.
అంటే ఇది తేలిగ్గా తీసుకునే ప్రయాణం కాదు.
ఆ బహుమానం కావాలంటే మనల్ని మనం నిరూపించుకోవాలి. ఒక పెద్ద పరీక్షలాంటిదనమాట.
ఖచ్చితంగా ఆ పరీక్షలో నిలబడాలి.
మరి ఈ ప్రయాణంలో ఒడిదుడుకులు, అపజయాలు, నిరుత్సాహాలు ఎదురవటం సహజమే కదా?
అవును, చాలా సహజం. అందుకే ఈ వ్యాఖ్యానం ఇంకో ముఖ్యమైన విషయం గుర్తుచేస్తోంది. శత్రువు దాడులు చేసినప్పుడు లేదా మనం విఫలమైనప్పుడు, పరిస్థితులు నిరుత్సాహపరిచినప్పుడు ధైర్యం కోల్పోకూడదు.
అప్పుడేం చేయాలి?
అలాంటి ప్రతి అవసర సమయంలోనూ సహాయం చేస్తానని దేవుడిచ్చిన కృప, ఆయన ఓదార్పు వాగ్దానాలున్నాయి కదా, వాటిని గట్టిగా పట్టుకోవాలి. వాటిని గుర్తు చేసుకుంటూనే ముందుకు సాగాలి. అప్పుడే విజయం సాధ్యం అని మూలం చెప్తోంది. మన బలం మాత్రమే సరిపోదు.
స్పష్టంగా ఉంది. కాబట్టి ఈ లోతైన విశ్లేషణ ముగింపులో మనం గుర్తుంచుకోవాల్సిందేంటంటే, ఆ గురివైపు పరుగు అనేది ఒక్కసారి ముగిసేది కాదు. అది జీవితాంతం కొనసాగే ప్రయాణం. గమ్యం చేరామనుకున్నాక కూడా ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలి, కొత్త సవాళ్లకు సిద్ధంగా ఉండాలి.
సరిగ్గా చెప్పారు. ముగింపుగా ఇదంతా మనల్ని ఒక ముఖ్యమైన ప్రశ్న దగ్గరకు తెస్తుందనిపిస్తోంది. ఈ మూలం ప్రకారం ఈ మార్గం మన విశ్వాస్యత, ధైర్యం, ఆసక్తి, ప్రేమ వీటన్నిటినీ పరీక్షిస్తుంది కదా. అలాంటప్పుడు ఈ గురివైపు నిరంతరం పరుగెత్తడంలో ఒక వ్యక్తికి అత్యంత కష్టమైన వ్యక్తిగత సవాల్ ఏమైయుంటుంది? ఏ విషయం వాళ్ళని ఎక్కువగా ఆలోచింపజేస్తుంది? బహుశా శ్రోతలు ఈ విషయంపై ఇంకాస్త లోతుగా ఆలోచించుకోవచ్చు.